హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లుర్రు అందరూ? ఇవాళనైతే మేము ఇక పండగ కోసం అని పిండి వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. పిండి అయితే కలిపి పెట్టేసిన. నిన్న చెప్పిన కదా అప్పాలు చేయాలి, అన్నీ రెడీ చేసుకుంటున్నాని. ఓ ఎంతో పొద్దుగాల చేద్దాం అనుకున్నాం, కానీ అంతే టైం అయింది. ఇవాళనైతే కొంచెం మొగులు మొగులు ఉంది, వర్షం కొడితే కావచ్చు అని భయం అయింది, కానీ వర్షం అయితే ఏం కొట్టలేదు ఫ్రెండ్స్. ఇవాళనైతే మస్తు సర్ప్రైజ్లు ఉన్నాయి. ఈ వీడియోలను అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి, మీకు కూడా అర్థమైతే ఆ సర్ప్రైజ్లు ఏంటి అనేది అయితే. ఓకేనా? లైక్ ఇయ్యి వీడియో చూసి అట్నే సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఏమైందంటే ఈరోజు ప్రతిసారి నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని ఫ్రెండ్స్. ప్రతి పండక్కి అంటే మా హస్బెండ్ అన్న నాన్న నన్ను హెల్ప్ చేసేవాళ్ళు, కానీ ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఈసారి ఏమైందంటే మా సిస్టర్ వచ్చింది, అసలు చెప్పకుండా అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది, మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకొకటి మా అత్తమ్మ కూడా వచ్చింది. ఏ అసలు నేను అప్పాలు చేస్తున్నా అని చెప్పలే, ఏం కూడా చెప్పలేను, ఏదో వట్టిగా చూసిపోదామని వచ్చిందట, చెప్పుడు కూడా చెప్పలేదు. అత వచ్చినందుకు నేనైతే చుట్టమై అత్త దయ్యమై పట్టింది అంటారు కదా సామెత, సో అట్లనే ఏదో చూద్దామని వచ్చినందుకు నేనైతే ఇక కంచుడు ముంగటనైతే కూర్చుండి పెట్టిన, పాపం కదా ఫ్రెండ్స్. ఇక అట్లా అయిపోయింది. అక్కనైతే ఇక అప్పాలు చేసేదాకైతే ఉన్నది, గారెలు చేసినాం ఉన్నది. ఇక అక్క పోయింది, వెళ్ళిపోయినాక ఇక అత్తమ్మనైతే ఉన్నది. ఇంకా మీరేం పిండి వంటలు చేసారైతే కామెంట్ చేయరు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మేము గారెలు చేసుకుంటాం, మురుకులు, కారపూస, ఇంకా ఇష్టం ఎవరి ఇష్టమైన తీపి చేసుకోవాలంటే తీపి చేసుకుంటారు. ఇక మేమైతే గివ్వే చేసుకున్నాము. ఇక ప్రతిసారి చిన్నపిల్లలతో మస్తు ఇబ్బంది పడేదాన్ని, ఈసారి అయితే మస్తు హ్యాపీ అనిపించింది. చూసారు కదా గారెలు అయితే చేసినాము. ఇక అత్తమ్మ వచ్చింది కదా అని చెప్పేసి బజ్జీలు చేద్దామని అయితే పిండి కలిపినాము. నాకు అనిపించేది ఏంటంటే, నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఉన్న రోజే అన్నీ ఉంటాయి. ఏదైనా సరే పిండి వంటలు అంటే పిండి వంటలే కాదు, ఏదైనా తిన్న రోజే తిండి ఉంటుంది అన్నట్టు మనకు అప్పాలు చేసుకున్న రోజే పిండి వంటలు ఎన్ని రకాలు ఉన్నా కూడా మళ్ళీ బజ్జీలు అవసరమా అని మీరు అనొచ్చు. కానీ నాకైతే ఇష్టం, ఎందుకంటే మా డాడీ అయితే తిన్నాడు, హెల్త్ బాగలేదు. ఫ్యామిలీ అందరం తింటేనే మనకు కూడా ఏదైనా చేసుకోవాలనిపిస్తే తినాలనిపిస్తుంది. ఎవరో ఒక్కరు తినకున్నా కానీ ఇక ఇంట్రెస్ట్ అనిపించేది అంతగానము ఎందుకు నాకైతే. ఇక అందుకోసమే ఈరోజు అత్తమ్మ వచ్చింది కదా అని స్పెషల్గా అయితే చేసినాం. ఇన్ని పిండి వంటలు ఉన్నాయి. ఇక ఉన్న రోజే అన్ని రకాలు ఉంటాయి, లేని రోజు మాత్రం ఏమి ఉండయి. తిన్న రోజే ఎక్కువ ఉంటే తిన్న రోజు ఉండనే ఉండదు అన్నట్టు. ఒక్కొక్క రోజు అయితే అసలు ఏమన్నా తినబుద్ధి అవుతుందని ఇంట్లో లెంకినా కూడా దొరకాయి, అట్లుంటుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది అయితే మీకు కూడా గట్లనే అనిపిస్తుంది అని అయితే చెప్పుర్రి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇప్పుడైతే ఇక అదే పొయ్యి మీద ఏ బజ్జీలు కూడా వేసేసిన. అత్తమ్మ అయితే ఇక అక్కడ రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా ఫుల్ vlog చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. ఫుల్ vlog మొత్తం ఇక అప్పాలు చేసేది నేను ఎట్లా చేస్తా అనేది చూపిద్దాం అనుకున్నా, కానీ వీలు కాలేదు. మీకు తెలుసే కదా ఎట్లుంటుందో, మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది. ఇక అందుకే నాకు వీలైనంత వరకే వీడియోని అయితే షూట్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా?
ఇంకా మీలో ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టం చెప్పుర్రి. ఇంకా మిర్చి కూడా వేద్దాం అనుకున్నా కానీ అప్పటికే మస్తు చీకటి అయిపోయింది. ఇక అదంతా వేసేసరికి టైం పడుతుంది అని చెప్పేసి ఇక నేను చెయ్యలేదు. ఇంకో ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా బోళ్ళు ఉన్నాయి, ఇంకెక్క సగం పని అక్కడనే పెండింగ్ పడిపోయింది. ఇంకా అవన్నీ అయితే చేసుకోవాలి. నాకైతే అప్పాలు చేసిన రోజు అయితే బద్ధకం అనిపిస్తుంది, ఎందుకో ఏమో తెలియదు. ఆ కంచుడు కాడ కూర్చుంటేనా ఏమో కానీ బద్ధకం అనిపిస్తుంది. ఇక ఇప్పుడైతే ఇక అదే పొయ్యి మీద మంచి కూరనైతే వండుతున్నా ఫ్రెండ్స్, టమాటా కూర. కట్టెల పొయ్యి మీద కూర వండుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. మనమైతే గ్యాస్ మీద వండుకుంటాం కానీ వెనకటోళ్ళు అయితే అందరూ కట్టెల పొయ్యి మీద తిని మంచిగా బలంగా ఉన్నారు. ఇక రోజులు మారినాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి, ఎప్పుడు వీలు కాలేదు కానీ వీలైనంత వరకు కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? హెల్త్కి కూడా చాలా మంచిది, మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా, ఓకేనా? ఈ వీడియోనైతే ఇంతే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి, లైక్ ఇర్రి, ఓకేనా friends? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.